ఇప్పుడు vanabhojanalu కూడా చేస్తారు కదా! ఈ మాసంలోనే పర్టిక్యులర్‌గా చేస్తూ ఉంటారు. దానికేంటి అంత విశిష్టత?
సోషల్గా చెప్పాలి.
హ్మ్.
దీనికి మూడు మార్గాలు మనం అనుకుంటే, ఎవరి గొడవలో వారుండి, ఎవరి ఉద్యోగాలలో వారుండి, ఒకరితో ఒకరు కమ్యూనికేట్ చేసుకునే టైం కూడా లేకుండా పరుగుల ప్రపంచంలో మనం జీవిస్తున్నాం.
హ్మ్. అవును. <chuckles> హ్మ్. హ్మ్. ఓకే.
ఈ పరుగుల ప్రపంచాన్ని పక్కన పెట్టి ఒక కార్యంతో, ఒక కారణంతో నలుగురు కలవడం అనేది ఫస్ట్.
హ్మ్. హ్మ్.
సోషల్గా సోషలైట్ అవుతాం అంటే అందరం కలుస్తాం.
ఓకే. హ్మ్.
దానిలో కలవడంలో ఉన్న ఆనందం వేరు. మన వారందరితో కలిసి కొన్ని గంటలు స్పెండ్ చేసినా మనకొచ్చే శక్తి చాలా అపారంగా ఉంటుంది.
హ్మ్.
రెండవది, మనం వెళ్ళింది వనభోజనానికి వెళ్ళినప్పుడు నదీ తీరంలో కానీ, గోశాలకు కానీ, లేదా ఒక తోటకి కానీ పెడతాం.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఈ మూడిటి దగ్గర ఆక్సిజన్ ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
మనం పరుగులు పెట్టే ఈ ప్రపంచంలోంచి కొంచెం దూరం వెళ్తే, ఇప్పుడు ఎక్కువ చెట్లున్న ప్రదేశంలో చూస్తే ఎక్కువగా ఉసిరి చెట్టు ఉన్న దగ్గరికి, మామిడి చెట్టు ఉన్న దగ్గరికి వనభోజనానికి వెడుతూ ఉంటారు.
హ్మ్. అవును.
అక్కడే అరేంజ్ చేస్తారు.
హ్మ్.
అండ్ అక్కడ పెట్టే వంటలు, అక్కడ వండే విధానం, భక్తి, ఈ మూడు కూడా ఎంతో మన ఆరోగ్యానికే చాలా ఉత్తమమైనవి అని మనకు తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇది సోషల్ పరంగా దానికి, ఇది అందరం కలవడానికి అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఉసిరికి చెట్టు కింద పూజ చేయడం, అలాగే భోజనం చేయడం అనేది ఆక్సిజనే కాకుండా చాలా శక్తివంతమైన అభివృద్ధిని మనకి జీవితంలో కలిగిస్తుంది అని ఋషులు నమ్మారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అండ్ దాన్ని మనం ఫాలో అవుతున్నాం.
ఆ!
అలాగే ఈ కార్తీక మాసంలో ఎక్కడెక్కడున్న వారు 4 వారాలు మనం వనభోజనానికి వెళ్ళకపోయినా ఒక వారానికైనా వెళ్ళాలి అని తాపత్రయపడతాం.
హ్మ్. అవును.
ఆరోగ్యరీత్యా, ఆధ్యాత్మిక రీత్యా, తర్వాత మన కుటుంబ పరంగా ఈ మూడు రకాలుగా ఉన్నతిని సాధించడానికి, అభివృద్ధి పొందడానికి, మనం లాభ పొందడానికి మాత్రమే కార్తీక మాసం.
హ్మ్. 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 ఆ!
ఇది పెద్దలు చెప్పారనో, ఋషులు చెప్పింది చెయ్యాలనో మూఢనమ్మకంతో చేయడం అనేది కాదు.
హ్మ్. హ్మ్.
ఆరోగ్యపరంగా చాలా మంచిది.
ఓకే.
వనభోజనాన్ని ఎవరు స్టార్ట్ చేశారు అని మనకు ఒక ప్రశ్న వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఎక్కడ మొదలైంది అని.
ఓకే. ఓకే.
దీన్ని శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ ద్వాపర యుగంలోనే మొదలెట్టారట.
హ్మ్. హుహుహు.
శ్రీకృష్ణ అప్పట్లో మనలాగా కార్లలో ఆఫీస్కి వెళ్ళక్కర్లేదు, ఇంత పెద్ద ఆక్సిజన్ కోసం వెళ్ళక్కర్లేదు.
<chuckles> వెళ్ళక్కర్లేదు.
వారు అక్కడున్న గోపబాలులందరూ గోవుల్ని తోలుకుంటూ రోజు వనానికే పెడతారు.
అవును. హ్మ్. అవును.
కానీ వనభోజనాన్ని శ్రీకృష్ణ పరమాత్ముడు ఎందుకు మొదలు పెట్టారు అంటే ఈ మూడు కారణాలు నేను ఇందాక చెప్పాను కదా, ఆ మూడు కారణాలని సంపూర్ణంగా పొందడానికి.
హ్మ్. హ్మ్.
ఓకే.
ఏదైనా మోటివేషన్ అంటారు కదా, ఒక విషయం మనం అనుకుంటే జరగదు, దాన్ని మనం నిర్వర్తించాలి అని పూర్తిగా భావించి దాన్ని మొదలు నుంచి ఎండ్ వరకు నిర్వర్తించాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
శ్రీకృష్ణుల వారు తన తోటి గోపాలులకి ఈ వనభోజనం రండి అని చెప్పి వదలలేదట.
హ్మ్.
ఉదయమే లేపి, అంటే శంఖారావం చేసి లేపి వారితో పాటు వనానికి వెళ్ళి ఈ వంటలు ఉండాలి, ఈ వంటలు తెండి అని కూడా చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
రోజు వారు ఏదైతే తీసుకువెడతారో అదే అందరూ కలిసి పంచుకొని భోంచేసి, అన్నిటికన్నా ముఖ్యమైనది ఎప్పుడూ రాని వారు కూడా కృష్ణుల వారు చెప్పారు, శ్రీకృష్ణ పరమాత్ముడే చెప్పారు కదా అని అందరూ అక్కడికి వెళ్ళడం, తద్వారా వారు పొందిన ఆనందాన్ని వాళ్ళు మరీ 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 ప్రతి కార్తీక మాసంలో అనుభవించాలి అని ఈ vanabhojanalu మొదలయ్యాయి అని ఒక పురాణం చెప్తోంది.
ఓకే. హ్మ్. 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 ఓకే.
సో మనం నమ్మే ఆరోగ్యం కోసమే మనం vanabhojanalu పెడతాం.
హ్మ్. హుహుహు. కార్తీక మాస విశిష్టత గురించి, ఉపవాసాలు ఎందుకు చేయాలి? అండ్ ఇప్పుడు చూసుకుంటే మనం vanabhojanalu అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయి? ఎందుకు చేయాలి అనే దాని గురించి మాకు, మా ప్రేక్షకులకి చాలా విషయాలు చెప్పారండి. Thank you so much.
నమస్తే అండి.